అబ్బా, ఏదైనా రేవంత్ అన్న పొలిటికల్ ప్లానింగ్ కేక కదా.
అవునవును, తను మొన్న ఢిల్లీ వచ్చాడు, అందరినీ కలిశాడు. ఇప్పుడు మంత్రి కోమటిరెడ్డిని, ఎంపీలను కూడా పంపాడు.
ఏమన్నా పని అయిందా?
బ్రహ్మాండంగా అయింది. RRR project 2 నెలల్లో ఓకే చేస్తామన్నారు. 1000 కోట్లతో 12 ఆర్ఓబీలు మంజూరయ్యాయి.
మరి NH65 అన్నారు?
అదా, Hyderabad మచిలీపట్నం జాతీయ రహదారి, అది కూడా ఫైనలైజ్ అయింది. దీనివల్ల బందర్ పోర్టు నుంచి డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది తెలుసా?
ఓ సూపర్ కదా. అభివృద్ధి విషయంలో ఈ ప్రభుత్వం ఒక విజన్ తోటి పోతుంది.
మరి అక్కడ ఉన్నదెవరు? CM Revanth Reddy.
అందుకే ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న congress పార్టీకే మద్దతిద్దాం.
జై రేవంత్, జై జై రేవంత్.
జై.